ఎట్లాంటి మైనస్ అయిందో అక్కడ బీఆర్ఎస్ కూడా అట్లాంటి మైనస్ అయింది. ఏంటంటే కేడర్కి పార్టీ నుంచి సపోర్ట్ లేదు.
హ్మ్.
సేమ్ టైం ఆర్గనైజ్డ్గా పార్టీ నడుపుకురాలేకపోతున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇదివరకటి రోజుల్లో ఆర్గనైజ్డ్ పార్టీ, ఆ ప్లేస్ని టీడీపీ ఆక్యుపై చేసింది, బూత్ స్థాయి కమిటీల, మండల కమిటీలు ఇట్లాంటివి.
హ్మ్.
కానీ కాంగ్రెస్ గత 10 ఏళ్లలో అది ఫెయిల్ అయితే ఇప్పుడు రేవంత్ అది చేసే ప్రయత్నం చేస్తున్నాడు, ఇంకా సెట్ కాలేదు.
హ్మ్.
కానీ బీఆర్ఎస్తో పోల్చుకుంటే బెటర్.
హ్మ్.
బీఆర్ఎస్ ఒక ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్గా ఉన్న రోజుల నుంచి ఈ గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గానికి బోల్డ్ అంతమంది బీఆర్ఎస్ అదే టీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు ఉంటారు.
హ్మ్.
కానీ ఒక సంస్థాగత నిర్మాణం, బూత్ కమిటీ, బూత్ కమిటీల వారీగా ఒక రివ్యూలు, మండల కమిటీలు, జిల్లాల కమిటీలు, ఇట్లాంటి కాన్సెప్టుల్లో ఫెయిల్ అవుతూ వచ్చింది.
అవును. హ్మ్. గ్రామ కమిటీలు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడు అనౌన్స్ చేశారు, ఈ గ్రామానికి మనవాడు ఇతను, ఇతను సర్పంచ్ అభ్యర్థి, ఇతను ఊరు అధ్యక్షుడు. ఇప్పుడు రెండు కులాల వాళ్ళు ఉన్నారనుకోండి, ఒకళ్ళకి సర్పంచ్ ఇస్తారు, ఒకళ్ళకి అధ్యక్షుడు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఏది అక్కడ మెయిన్ ఓట్లు ఉన్నటువంటి దాని ప్రకారం.
అంతే.
మిగతా వాళ్ళకి వైస్ ఏది డిప్యూటీ సర్పంచ్, ఇట్లాంటి కాన్సెప్ట్లు అయ్యో తీసుకురావాలి.
అవును. అదే.
అలాంటి ప్లానింగ్ ఏం లేదు.
మన jagan గారు తీసుకొచ్చారుగా అలాగే.
అది తీసుకొచ్చి ఇక్కడ ఫెయిల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయనకి ప్రాబ్లం ఏంటంటే గ్రౌండ్ లేదు, అంటే ఈ బూత్ లెవెల్లో లేదు.
ఫెయిలయ్యారు. హ్మ్. హ్మ్. లేదు.
మున్సిపాలిటీ చైర్పర్సన్స్, సర్పంచ్లు ఇట్లాంటి వాటిలో చేశాడు ఆయన, పదవులు పెరిగి అది ఇక్కడ మిస్ అయింది.
హ్మ్. అంటే పదవులు పెరిగినియి. ఆ నిర్ణయంతో. హ్మ్. హ్మ్.
అలాగా పార్టీకి సంబంధించి అందరూ అభిమానులే, కానీ ఈ ఒకళ్ళకొకళ్ళకి స్పర్ధలు వస్తాయి ఇద్దరు నాయకుల మధ్య.
హ్మ్.
దాన్ని కంట్రోల్ చేసే మెకానిజం పెట్టలేదు.
అవును. హ్మ్.
ఫలితం ఓటమి పాలైంది. ఓటమి పాలైన తర్వాత అతిపెద్ద ల్యాప్సెస్ ఏంటంటే, ఒకటి కేసులు ఫేస్ చేస్తూ ఉండటం. అటు కేటీఆర్ని వెంటాడుతున్నారు, కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్ దాటిరాడు.